హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఈరోజు ఒక చక్కని గీతాన్ని పాడుకుందాం. కృపలను తలచుచు మహిమను చాటుచు దేవా నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చెదా. కృపలను తలచుచు మహిమను చాటుచు దేవా నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చెదా. మహిమాన్వితమైనది నీ కృప, నా జీవితమును మార్చిన నీ కృప. మహిమాన్వితమైనది నీ కృప, నా జీవితమును మార్చిన నీ కృప. కృపలను తలచుచు మహిమను చాటుచు దేవా నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చెదా. దీర్ఘశాంతము దయాళత్వము నీ కృపలో నాకు దొరుకుచున్నవి. మంచి స్నేహము ఆశా నిగ్రహము నీ దయలో నాకు కలుగుచున్నవి. దీర్ఘశాంతము దయాళత్వము నీ కృపలో నాకు దొరుకుచున్నవి. మంచి స్నేహము ఆశా నిగ్రహము నీ దయలో నాకు కలుగుచున్నవి. మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారముగానే ఉన్నవి. మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారముగానే ఉన్నవి. అవి లెక్కకు మించి ఉన్నవి. కృపలను తలచుచు మహిమను చాటుచు దేవా నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చెదా. బ్రతుకు దినములు కొద్దివైనను దీర్ఘాయువు కలుగజేయువాడవు. ఆకలైన వేళ ఆహారమిచ్చి ఆదుకున్న అన్నదాత నీవు. బ్రతుకు దినములు కొద్దివైనను దీర్ఘాయువు కలుగజేయువాడవు. ఆకలైన వేళ ఆహారమిచ్చి ఆదుకున్న అన్నదాత నీవు. ఏ స్థితిలో నేను నిన్ను పిలచినా నేనున్నానని పలికే దేవా. ఏ స్థితిలో నేను నిన్ను పిలచినా నేనున్నానని పలికే దేవా. నా జీవితం నీకు అంకితం. కృపలను తలచుచు మహిమను చాటుచు దేవా నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చెదా. కృపలను తలచుచు మహిమను చాటుచు దేవా నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చెదా. మహిమాన్వితమైనది నీ కృప, నా జీవితమును మార్చిన నీ కృప. మహిమాన్వితమైనది నీ కృప, మా జీవితమును మార్చిన నీ కృప. కృపలను తలచుచు మహిమను చాటుచు దేవా నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చేదా. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.